164 మానవ వనరుల శాఖ మంత్రి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం జాతీయ విద్యా సంస్థలు సంబంధించిన సంస్థల వారీగా పురోగతి వివరాలు ఒకటో అనుబంధంలో ఉంచటమైంది. రెండో ప్రశ్నకి సమాధానం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల అందించిన సహాయం వివరాలు రెండో అనుబంధంలో ఉంచటమైంది. మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
నెక్స్ట్ ఎవరండి? బుచ్చయ్య చౌదరి గారు.
అధ్యక్ష, రాష్ట్ర పునర్విభజన సందర్భంగా కేంద్రం వివిధ ఆంధ్రప్రదేశ్కి కొన్ని వాగ్దానాలు చేసింది. దానిలో భాగంగా కొన్ని సంస్థలు కేటాయింపు చేశారు. నాడు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారు వివిధ ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని రాయలసీమకు కానీ, ఉత్తరాంధ్రకు కానీ, కోస్తా ఆంధ్రకు కానీ న్యాయం జరిగేలాగా వివిధ కేటాయింపులు చేశారు. దాదాపుగా ఒకటి కేంద్రం విభజన చట్టంలో చెప్పిన విధంగా కొన్ని సంస్థలు, అలాగే దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు ఇస్తున్న కొన్ని సంస్థలు, మొత్తం 16 సంస్థల్ని మన రాష్ట్రానికి కేటాయింపు చేశారు అధ్యక్ష. దానిలో ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్, మంగళగిరిలో ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ అన్ని సంస్థలు కూడా 14, 19 మధ్య chandrababu naidu గారు చొరవ చూపి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం భూములు కేటాయింపు చేశారు. దాదాపుగా చాలా సంస్థలు ఆ రోజున పనులు మొదలైనాయి. కానీ 11 సంవత్సరాలు అయిన తర్వాత కూడా కొన్ని సంస్థలు ఇంకా అద్దె భవనాల్లోనే నిర్వహించడం జరుగుతోంది, కొన్ని మొదలుగాల. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ఏదైతే వివిధ చట్టంలో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్న ఫెయిల్యూర్ అయినందువల్ల ఈ సంస్థలు కొనారిల్లుతూ ఉన్నాయి. ఏదో సామెత, అమ్మ పెట్టా పెట్టదు అడుగు తిన్నట్టుగా కేంద్రం ఇచ్చే నిధులను కూడా సద్వినియోగం చేసుకోవడంలో వైఫల్యం చెందారు. ఇవాళ గిరిజన విశ్వవిద్యాలయం, ఇవాళ ఏ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సమస్య, గిరిజనులకు సంబంధించిన యూనివర్సిటీని కూడా ఇవాళ కూడా నిర్మాణం చేసుకోలేక విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో అద్దె బిల్డింగ్లో ఉండే పరిస్థితి రావడం దురదృష్టకరం. అలాగే Mangalagiri all India medical science నీళ్లు ఇవ్వలేదు సార్. ఎంత దుర్మార్గం ఆలోచన అంటే గత ప్రభుత్వంలో ఎలాగైతే అమరావతికి అన్యాయం చేశారో అదే విధానంలో జాతీయ విద్యా సంస్థలన్నింటినీ కూడా అన్యాయం చేశారు. All India Institute of Medical Sciences Mangalagiri, Indian Institute of Management Visakhapatnam IIM, Indian Institute of Technology IIT Tirupati, Indian Institute of Information Technology Design and Manufacturing Kurnool, Indian Institute of Petroleum and Energy IIP Visakhapatnam. ఇవాళ ఐఐపి కూడా ఇంకా అద్దె బిల్డింగ్లోనే ఉంది అధ్యక్ష, ఇంకా సొంత భవనాలకు మారలా. అలాగే Indian Institute of Science Educational Research IISRGP Tirupati, National Institute of Technology NIT Tadepalligudem, National Institute of Oceanography Visakhapatnam, National Institute of Design Vijayawada, Nambur.
Indian Culinary Institute Tirupati, National Academy of Customs పరోక్ష పన్నులు మరియు Narcotics Hindupur, Central University of Andhra Pradesh Anantapur, Central Tribal University of Andhra Pradesh Vizianagaram, Indian Institute of Packaging, Indian Institute of Foreign Trade Kakinada, National Institute of Disaster Management Vijayawada. అధ్యక్ష, వీటిలో ఇక అసలు మొదలుపెట్టినవి కొన్ని ఉన్నాయి అధ్యక్ష. 11 సంవత్సరాలు అయినా కూడా ఇంకా మొదలు పెట్టకపోవడం దురదృష్టకరం. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, భూములు అయితే ఇచ్చాం, ప్రాజెక్టులు సిబ్బంది కొరత ఉంది అధ్యక్ష. చాలా చోట్ల సిబ్బంది ఉంది, హెచ్డి లైన్లు ఉన్నాయి బిల్డింగ్ల మీదుగా, వాటిని తొలగించడంలో ఫెయిల్యూర్ అయిపోతున్నారు. ఇవాళ సిబ్బంది కొరత ఉంది, చాలా సంస్థల్లో సిబ్బంది కొరత ఉంది, దాన్ని అధిగమించాలి. ఇవాళ కర్నూలు ట్రిపుల్ ఐటీలో నీరు లేదు అధ్యక్ష, ట్యాంకర్ల ద్వారా తెప్పించుకుంటా ఉన్నారు. ఫేజ్ 2 కొన్ని భవనాలు పూర్తయినా ఫేజ్ 2లో కొన్ని బిగినింగ్ చేయాల్సిన అవసరం ఉంది, వాటిని కూడా కేటాయింపు రావాల్సిన అవసరం ఉంది. సీట్లు తగ్గిపోతున్నాయి, ఏదైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సీట్లు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు అకామిడేషన్ లేక. నేను మంత్రి గారిని కోరేది ఒకటే, ఇవాళ ఏదైతే ఈ సంస్థలు ఉన్నాయో ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా వచ్చిన సంస్థల్ని మనం బడ్జెట్లో మన రాష్ట్రం తరఫున కూడా అవసరమైతే కొంత కేటాయింపులు చేసి నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మంత్రి గారికి ఒక విజ్ఞప్తి కూడా చేయదలిచాను. ఉభయ గోదావరి జిల్లాలకి ముఖ్యమైన పట్టణం రాజమహేంద్రవరం. ఆ ప్రాంతంలో సరైన విద్యా వ్యవస్థ నెలకొల్పడలేదు. అన్నగారు రామారావు గారి టైంలో కొన్ని సంస్థలు ఇచ్చారు బొమ్మూరు కాంప్లెక్స్లో, ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ పెట్టాలనుకున్న ప్రదేశంలో, అవన్నీ కూడా ఇవాళ కొన్నాళ్ళు వెళ్తున్నాయి. నన్నయ్య విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరంలో సరైన పద్ధతుల్లో లేక, నిర్వహణ సరిగా లేక ఇబ్బంది పడతా ఉన్నాం. దృష్టిలో పెట్టుకొని ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థని రాజమహేంద్రవరం కనుక కేటాయింపు చేయాల్సి వస్తుందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ సంస్థలన్నింటినీ కూడా వెంట వెంటనే పూర్తి చేసేలాగా, పూర్తి సౌకర్యాలు సిబ్బందిని ఏర్పాటు చేసేలాగా, అక్కడ ఉన్న నీటి వ్యవస్థ కానీ రోడ్ల మార్గాలు కానీ ఇబ్బంది లేకుండా చేయటం, శాఖమూరులో ఇచ్చిన భవనాలకి సరైన రహదారి లేదు, దాన్ని కూడా నిర్మాణం చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గోండ్ర మురళీమోహన్ గారు. మురళీమోహన్ గారు. బోండా ఉమగారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే విభజన చట్టంలో మనకు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి నేషనల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ స్పష్టంగా ఆ రోజు చట్టంలో పెట్టారు అధ్యక్ష. దాన్ని 2014-19లో ఆ రోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎంత వేగవంతంగా ఎవ్రీ మంత్ అలాగే క్వార్టర్లీ హాఫ్ ఇయర్లీ రివ్యూ చేసి దాన్ని త్వరితగతిన ఆ ఇన్స్టిట్యూషన్ని స్టార్ట్ చేసేదానికి శ్రద్ధ చూపించడం వల్ల తాడేపల్లిగూడెం కానీ, తిరుపతి కానీ, ఐఐటి కానీ, ఐఐఎం కానీ, అలాగే ఐసర్ కానీ, అలాగే నీట్ కానీ, ఇవన్నీ కూడా ఐటీడీఎం కానీ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసుకోవడం జరిగినాయి అధ్యక్ష. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో నిధులు వచ్చినా సరే అధ్యక్ష, సెంట్రల్ యూనివర్సిటీ కానీ, అలాగే ట్రైబల్ యూనివర్సిటీ కానీ స్థల సేకరణలో, అలాగే దానికి కన్స్ట్రక్షన్ విషయంలో ఇప్పుడే బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టు అనేక ఇబ్బందులు కర్నూలు యూనివర్సిటీలో కానీ ఇవన్నీ వచ్చినాయి అధ్యక్ష. దీన్ని ఇవాళ మళ్ళా మన ప్రభుత్వం వచ్చినాక ఇవాళ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా దీన్ని మీ చాలా అగ్రెసివ్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి అన్ని రకాల అవకాశాలు, అంటే ఉద్యోగ అవకాశాలు ఈ ఎడ్యుకేషన్ యూనివర్సిటీలు కంప్లీట్ చేయాలని ఉద్దేశం ఉంది. కాబట్టి ఏదైతే గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం కాబడినటువంటి ఈ సెంట్రల్ యూనివర్సిటీస్ని ఖచ్చితంగా ఒక ప్రత్యేక దృష్టి పెట్టి దాంట్లో మౌలిక సదుపాయాలు కానీ, అడ్మిషన్స్ కానీ, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కానీ అన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి వేగవంతంగా చర్యలు తీసుకోమని మన రాష్ట్రానికి సంబంధించింది. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా మనకు రావాల్సినటువంటి తీసుకురావాల్సినటువంటి యూనివర్సిటీ మీద కూడా గౌరవ మంత్రివర్యుల్ని దృష్టి పెట్టమని కూడా కోరుకుంటున్నాం.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, 2014 నుంచి 2019 మధ్యన chandrababu naidu గారు చాలా స్పష్టంగా రాజధాని ఒకటే ఉంటుంది కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందని ఆనాడు చెప్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా ఆనాడు ఉమ్మడి జిల్లాలకి ఒక్కొక్క జిల్లాలకి ఒక్కొక్క సెక్టర్ ఫోకస్ అనేది ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఒకసారి మనం చూస్తే కరువు ప్రాంతమైన అనంతపురానికి కియా మోటార్స్ తీసుకొచ్చారు, కర్నూలుకి అనేక రెన్యూబుల్ ఎనర్జీ సంస్థలు తీసుకొచ్చారు, చిత్తూరు కడపకి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు తీసుకొచ్చారు. ఇంకో పక్కన నెల్లూరులో కూడా చూస్తే మన విండ్ టర్బైన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, సెల్ ఫోన్ తయారు చేసే సంస్థలు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొస్తాం జరిగింది. ఇంకో పక్కన ఉభయ గోదావరి జిల్లాలు కూడా పెద్ద ఎత్తున ఆనాడు ఆక్వాని కూడా ప్రోత్సహిస్తాం జరిగింది. ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చే గల ఐటీని, మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్, ఫార్మా అని చాలా స్పష్టమైన కార్యాచరణ ఆనాడు chandrababu naidu గారు నియమించడం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా అధ్యక్ష మీరు ఒక్కసారి చూస్తే కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న సంస్థల్లో కూడా ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తానని హామీ ఇచ్చారో అది కూడా మీరు చూస్తే ఐఐటి తిరుపతికి, ఐఐఎం విశాఖపట్నంకి, ఐజర్ తిరుపతికి, ఇంకో పక్కన NIT Tadepalligudem, IIITDM Kurnool, central university Anantapur, ఇంకా సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ విజయనగరం జిల్లా కూడా ఆనాడు మన ప్రభుత్వం కూడా ఇస్తాం జరిగింది అధ్యక్ష. అంటే మీరు చూస్తే అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఇది అధ్యక్ష. అంతేగాని 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ కట్టుకుంటాం కాదు అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒకసారి ఐఐటిలో చూస్తే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఆగస్ట్ 9, 2016లోనే భూములు కేటాయించి పనులు కూడా ప్రారంభించే విధంగా చేస్తాం జరిగింది అధ్యక్ష. ఐఐఎం విశాఖపట్నానికి వచ్చేగల ఏప్రిల్ 16, 2016లోనే ఆనాడు 240 ఎకరాలు భూమి ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఐజర్ పోతే మీరు చూస్తే డిసెంబర్ 17, 2015లోనే 255 ఎకరాలు ప్రభుత్వం ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకా ఎన్ఐటి తాడేపల్లిగూడెంకి వచ్చేగల 172 ఎకరాలు ఏప్రిల్ 16, 2016లో ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకోటి ట్రిపుల్ IT డిఎంకి వచ్చేగల 151 ఎకరాలు మార్చి 31, 2016లో ఇస్తాం జరిగింది. ఇంకా సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురంకి వచ్చేగల సుమారుగా ఆనాడు 491 ఎకరాలు ఏప్రిల్ 16, 2016లో ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆనాడు యుద్ధ ప్రాతిపదికంగా కేవలం భూములే కేటాయిస్తాం కాదు, పనులు జరుగుతున్నాయా జరగట్లేదా, కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టాల్సిన నిధులు ఏంటనేది ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసేవారు అధ్యక్ష. మీరు కూడా అధ్యక్ష గతంలో పిఆర్ఆర్డి మంత్రిగా చేశారు. ఉపాధి హామీ అనుసంధానం ఎట్లా చేయాలి, దాని అన్నింటిలో ఎట్లా చేయాలని ఆనాడు ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున రివ్యూ కూడా చేశారు అధ్యక్ష. సో ఇట్లా అన్ని పనులు ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోయాం అధ్యక్ష. వాస్తవంగా చెప్పాలంటే సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీకి వచ్చేగల కొంచెం డిలే అయ్యగల ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక భూమి ఐడెంటిఫై చేసాం, కేటాయించాం. కానీ ఎక్కడ రాజకీయంగా క్రెడిట్ వస్తుందని చెప్పి మళ్ళీ వేరే భూమిలోకి షిఫ్ట్ చేశారు అధ్యక్ష. దానివల్ల 5 సంవత్సరాలు కాలయాపన చేశారు అధ్యక్ష ట్రైబల్ యూనివర్సిటీకి. మన ప్రభుత్వ అధికారులకు వచ్చినా చాలా స్పష్టంగా లేదు, ఎక్కడైతే ఫైనలైజ్ చేసో అక్కడనే ముందరికి వెళ్దామని చెప్పాం అధ్యక్ష. ఈ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా వచ్చే 2 సంవత్సరాలు పూర్తి చేస్తామని సభకి నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష. పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు, బోండా ఉమా గారు చెప్పినట్లు అధ్యక్ష, ఇంకా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్న విషయం వాస్తవ అధ్యక్ష. కొంచెం ఈ తాగునీరు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఈ సమస్య ఉన్నాయి. నా దృష్టి కూడా అధికారులు తీసుకొస్తాం జరిగింది. అది తప్పనిసరిగా సంస్థలతోనే మాట్లాడతాను. ఇంటెక్ కానివ్వండి, మ్యాన్ పవర్ కూడా డిస్కస్ చేసి తప్పనిసరిగా ఎట్లా టేకప్ చేయాలో చేస్తాం. పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు ఏకంగా రాజమండ్రి ఏమైనా చేస్తే బాగుంటుందని కోరటం జరిగింది. అది ఆల్రెడీ ఒక ఆలోచనలో ఉన్నాం. తొందరలోనే మీతో చర్చించి ఎట్లా చేద్దాం అనేది will take it forward. Thank you అధ్యక్ష.
గౌరవ సభ్యులందరికీ మనమండి. Question number 168, question number 398, ఈ రెండు క్వశ్చన్లు కూడా వైసీపీ ఎమ్మెల్యేలు క్వశ్చన్ ఇచ్చారు. వాళ్ళు అటెండ్ అవ్వలేదు కాబట్టి ఈ రెండింటికి కూడా సమాధానం ఇచ్చినట్లుగా భావించాలి. నెక్స్ట్ క్వశ్చన్ 143, గిరిజన శాఖ మంత్రులు.
నమస్కారం అధ్యక్ష.